నేను చెప్తా కారణాలు ఏంటి, ఎందుకు ఆవిడ ఏడ్చారు అనేది. ఎవరి తల్లైనా ఏడిస్తే బాధాకరమైనటువంటి విషయమే కదా. ఆవిడ ఎవరైనా సరే మనం ఖచ్చితంగా హార్ట్కి తీసుకోవాల్సినటువంటి విషయం. ఎవరి ఎవరి తల్లి కూడా బాధపడకూడదు. అయితే ఆమె ఎందుకు ఏడ్చారని మీకు అనిపించిందో కామెంట్ చేయండి. ఈ లోపు నా వెర్షన్ నేను చెప్తా. ఆంధ్రప్రదేశ్ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాతృమూర్తి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి విజయమ్మ వలవల ఏడ్చేశారు. కుమారుణ్ణి చూసి కన్నీరు కార్చారు. ఇది నటన కాదు, ఏదో మీడియా ముందు సింపతి కోసం జాలువారిన కన్నీరు అసలు కాదు. అంతరంగ మదన నుంచి ఉవ్వెత్తున ఎగసిపడినటువంటి ఆత్మవేదన. ఏ తల్లికైనా బిడ్డలు బాగుండాలనే ఉంటుంది. కూటి లేని కుటుంబంలో కూడా పిల్లలు కలిసి ఉండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. కానీ కోట్లకు పడగలెత్తినటువంటి వైఎస్ కుటుంబంలో పిల్లలు చెల్లా చెదరై తల్లికి గర్భకోశం మిగల్చడం, తల్లి ముందే రాజకీయ దుమారాలకి విమర్శలకి తెరతీయడం వంటివి విజయమ్మను కలిసి వేస్తున్నాయి. పైకి గంభీరంగా ఉన్నప్పటికీ విజయమ్మలో ఆత్మ ఎంత వేదన చెందుతుందో వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి సాక్షిగా ఆమె పెట్టుకున్న కన్నీటిని ప్రత్యక్షంగా చూసిన వారికి తెలుస్తుంది. రీసెంట్ గా వైఎస్ జయంతిని పురస్కరించుకుని కడపలోని ఇడుపులపాయ ఎస్టేట్ లో ఉన్న వైఎస్ సమాధి వద్ద మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాతృమూర్తి విజయమ్మ కూడా పాల్గొన్నారు. మొదట ప్రార్థనలు చేశారు. ఆ తర్వాత కొద్దిసేపు మౌనం పాటించారు. ఆ తర్వాత కుమారుడు జగన్ని పక్కకు తోసి ఆలింగనం చేసుకున్నటువంటి విజయమ్మ అప్పటికి ఓర్పు వహించిన తన బాధను ఆపుకోలేకపోయారు. కన్నీటి రూపంలో తన ఆవేదన బయటకు కక్కేశారు. వలవల ఏడ్చేశారు. ఈ దృశ్యం చూపరులను సైతం ఆవేదనకు ముంచేసింది. ఎందుకు ఈ బాధ? కుమారుడు అధికారాన్ని కోల్పోయాడన్న ఆవేదనతో విజయమ్మ బాధపడ్డారా, లేక సోదరి వర్సెస్ సోదరుడు మధ్య జరుగుతున్న రాజకీయ సమరాన్ని తాను చూడలేక ఆవేదన చెందుతున్నారా? రెండు కారణాలే ఉండొచ్చు. కానీ ఈ వయసులో ప్రశాంతత లేని కుటుంబం కూడా ఆమెను మరింత ఆవేదన గురిచేస్తుందన్నది వాస్తవం. కడుపును పుట్టిన ఇద్దరు పిల్లలు రాజకీయ కీచకుల్లా తారాస్థాయికి చేరుకోవడం, మొండిగా ముందుకు సాగుతుండడం వంటివి విజయమ్మని తీవ్ర స్థాయిలో రోదనకి గురి చేశాయన్నదే వాస్తవం. అందుకే ఎన్నికలకు ముందు ఆమె అమెరికాకు వెళ్ళిపోయారు. తిరిగి వచ్చేసరికి కుమారుడు చిత్తుగా ఓడిపోయాడు. కుమార్తె కూడా అనుకున్నది సాధించలేకపోయారు. మరి ఈ తగువెందుకు, ఎవరి కోసం? ఇది ఇప్పుడు విజయమ్మ ఆవేదన. కన్నీటికి కారణమై ఉండొచ్చు. ఏదైనా ఈ సమస్యకి కాలమే పరిష్కారం చెప్పాలి. మీరెందుకు అనుకుంటున్నారు? ఆమె బాధపడడం చాలా బాధాకరం. ఏ తల్లి బాధపడకూడదు. ఏ తల్లి కూడా ఇట్లాంటి ప్రశాంతత లేనటువంటి సిచ్యువేషన్లో ఉండకూడదు. కానీ ఆవిడ ఉన్నారు పాపం. సో ఎంతైనా కూతురు వర్సెస్ కొడుకుగా వ్యవహారం మారింది. అఫ్ కోర్స్ దానికి ఎంతో మంది వెనకాల కారణం ఉండొచ్చు, ఆపోజిట్ సెక్షన్ వాళ్ళు వాళ్ళు చేసుకున్న తప్పిదాలు కారణం ఉండొచ్చు. కానీ ఆవిడ పడేటువంటి బాధ మాత్రం వర్ణనాతీతం. ఏ తల్లి కూడా అట్లాంటి బాధ అయితే పడకూడదు. ఓ పక్క భర్త లేడు, ఈ వ్యవహారాలు సెట్ చేయడానికి తాను చేయలే సెట్ చేయలేకపోతున్నారు వీళ్ళిద్దరిని. ఎంత చెప్పినా కూడా ఇద్దరు మొండిగానే ముందుకెళ్తున్నారు మొదటి నుంచి కూడా, రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత. సో ఆమె బాధ అయితే వర్ణనాతీతం. మీకేమనిపిస్తుంది, ఆవిడ ఎందుకు బాధపడ్డారు అనిపిస్తుంది అనేది మీ అభిప్రాయం చెప్పండి ఒకసారి.